జారుతుంది ఇక్కడ.
నేర్చుకో, కాలు నొప్పి అంటుంది.
చూడవే,
అది చూడు, పట్ట పట్ట దిగుతుంది.
నాకు అసలు కాళ్ళు నొప్పి కానీ
ఆ.
అందుకనే మనం చెప్పిన ఫోన్ చేసి
నేను వచ్చేసిందాం అనుకున్నాం. తొమ్మిది అయింది.
Venkataramana Govinda.
కింద నుంచి వస్తున్నాడు.
Thank you very much.
పాదస్యామృతం దివి పాదోర్ధం పురుషః పాదోస్యేహ భవాధ్యాక్షయస్వయే తస్మాద్యజ్ఞాం
స్వామి
గావో హదగ్నిరే తస్మాత్ తస్మాజ్జాతా జావయः యత్పురుషం వ్యదదుః కతిధామి కల్పయः తమేవం విద్వానమృతైః భవతి నాన్యః పంథా అయనాయ సదంతే యత్ర పూర్వే సాధ్యాः సంతి దేవాః అభ్యస్యవాచానమగ్రే వేదాహమేదం పురుషం మహాంతం అమం మనిషాణ సర్వం మనుషాణ సహస్రహిం విశ్వాత్మానం పరాయణం నారాయణమర్తన్నారాయణో యతే పిబ అంతర్బహిశ్చ తత్సర్వం వ్యాప్య నారాయణ స్థితః అతో దుష్టావితస్యామాపాదపరమస్తకం తస్య मध्ये వహ్నిరివ
కింద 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 తీస్తాడు తీస్తాడు.
వ్యవస్థితః.
ఏది ఏది
పూజ అయిపోయిన తర్వాత అలో చేస్తాం. పది నిమిషాలు వెయిట్ చేయాలి, లైన్ లో నిలబడుకోండి.
என்ன விளக்காகி செதிராக வாழ்ந்திடுவத்தா மண்ணுயிர்கள்.
రంగవ్యావిని భూయా సాయిలోగిరేషిణి శ్రీమన్ శ్రీరంగ శ్రీమనోద్రవామియం శ్రీమన్. సార్ ఉండండి, ఫోటో తీసుకోండి. సూర్య గారు ఉన్నారా?
ఓం నమో వెంకటేశాయ. నేను తిరుపతి నుంచి వస్తున్నాను. నా పేరు బి లక్ష్మీ గాయత్రి అండి. ఫిబ్రవరి నెల పౌర్ణమి రోజున జరుగుతుంది. ఇక్కడ చాలా విశేషంగా ఉంటుంది. తెలియని వాళ్ళు తప్పక విచ్చేసి ఇక్కడ దేవుడి ఆశీర్వాదం తీసుకోవాలని కోరుతున్నాము. ఇక్కడ ఫెసిలిటీ కూడా చాలా బాగుంది. టీటీడీ వాళ్ళు చాలా సహకరిస్తున్నారు. ఫుడ్ ఫెసిలిటీ కానీ, వాటర్ ఫెసిలిటీ కానీ, అడుగుడగున మనకు మార్గంలో చాలా హెల్ప్ఫుల్ గా మన విజిలెన్స్ వాళ్ళు చాలా బాగా చేస్తున్నారండి. అన్నప్రసాదాలు జరుగుతున్నాయి. ఆ ప్రతి ఒక్కరూ తప్పకుండా విచ్చేసి దేవుడి ఆశీర్వాదం తీసుకోవాలని, ఈ తీర్థ స్నానం తీసుకోవాలని, ఇంటికి మరీ తీసుకెళ్లాలని కూడా. చాలా బాగుందండి.
చాలా బా ఈ అనుభూతి మాకు చాలా బాగుంది.
ఇదే ఫస్ట్ టైం రావడం కూడా చాలా బాగుంది.
krishna, నా పేరు కవిత, మాది తిరుపతి. రామకృష్ణ తీర్థము ఇదే ఫస్ట్ టైం రావడము. ప్రతి సంవత్సరము ఫిబ్రవరిలో రామకృష్ణ తీర్థం ఉంటుంది. ఈ ఎన్నో సంవత్సరాల నుంచి రావాలనుకుంటాం, భయపడ్డాము, కానీ ఈసారి వచ్చాము. చాలా బాగుంది అరేంజ్మెంట్స్. టీటీడీ వాళ్ళు చాలా బాగా అరేంజ్మెంట్స్ చేశారు. ఇంకా ఎవరైనా రావాలి అని అనుకున్న వాళ్ళు, భయపడి ఆగిపోయిన వాళ్ళు ఉంటే రావాలని కోరుకుంటున్నాము. తప్పకుండా వచ్చి స్నానం చేసి పోవాలనుకుంటున్నాము. ఇంకొకసారి వస్తుంది కాబట్టి అందరూ వచ్చి ఈ స్నానం చేసి స్వామి వారి అనుగ్రహం పొందాలని కోరుకుంటున్నాము.
ఓం నమో వెంకటేశాయ, హరే krishna, జై శ్రీరామ్. నా పేరు ధరణి. ఆ, రామకృష్ణ తీర్థం ఎప్పటి నుంచో రావాలనుకుంటున్నాము, కానీ ఈసారికి కుదిరింది మాకు. ఈ అనుభూతి చాలా హ్యాపీగా ఉంది మాకు. ఆ దేవుడి దర్శనము, ఆ రామ ఆ రామకృష్ణ తీర్థంలో మునగడము, ఆ దేవుడి దర్శనం భాగ్యం కలగడము మాకు చాలా సంతోషాన్ని ఇచ్చింది. అందరికీ ఈ భాగ్యం దక్కాలని కోరుకుంటున్నాను. ఆ చాలా అనుభూతి చాలా బాగుంది. ఓం నమో వెంకటేశాయ.